ప్రైజ్ అండి. ప్రభు పేరిట అందరికీ వందనాలు. ఈరోజు క్రీస్తు సన్నిధి చిలకలూరిపేటలో ఆరాధనలో భాగంగా ప్రభువారిని స్తుతులతో ప్రభువారిని స్తుతించడం ద్వారా ఆయనకి మహిమ కలిగే విధంగా ఈరోజు స్తుతులతో ఆరాధన మొదలు పెడుతున్నాము. మనకు తన స్వరూపాన్ని ఇచ్చిన యెహోవా తండ్రి పాదాలకు స్తుతి చెల్లిస్తూ, యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున నామమును మహింపరుస్తూ దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. శూన్యములో సమస్తమును సృష్టించిన సృష్టికర్త దేవుని స్తోత్రములయ్యా. నిరాకారమునకు ఆకారం కలుగజేసిన సృష్టికర్త దేవుని స్తోత్రములయ్యా. నోటి మాట చేత భూమిని, ఆకాశమును, సముద్రమును సృష్టించిన సృష్టికర్త దేవుని స్తోత్రములయ్యా. నోటి మాట చేత సూర్యుడిని, చంద్రుడిని, నక్షత్రమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవా మీకు స్తోత్రములయ్యా. నోటి మాట చేత భూ జంతువులను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను సృష్టించిన సృష్టికర్త అయిన దేవా మీకు స్తోత్రములయ్యా. నోటి మాట చేత చెట్లను, వృక్షములను సృష్టించిన సృష్టికర్త అయిన దేవా మీకు స్తోత్రములయ్యా. మీ స్వహస్తాలతో మీ స్వరూపమందు మీ పోలుకు చొప్పున నేలమాటితో నరులను నిర్మించిన సృష్టికర్త అయిన దేవా మీకు స్తోత్రములయ్యా. రాజాదిరాజా, ప్రభులో ప్రభువ, దేవాది దేవా మీకు స్తోత్రములయ్యా. ధవలవర్ణుడా, రత్నవర్ణుడా, అతికాంక్షణీయుడా మీకు స్తోత్రములయ్యా. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి మీకు స్తోత్రములయ్యా. పరిశుద్ధమైన నామం, ఘనమైన నామం, పూజింపదగిన నామం గల మీకు స్తోత్రములయ్యా. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు స్తుతినందదగిన నామం గల దేవ మీకు స్తోత్రములయ్యా. ఆ నామల కన్నా పైనామం కలిగిన దేవా మీకు స్తోత్రములయ్యా. పరిశుద్ధ సింహాసన సింహాసనము మీద ఆసీనుడై ఉన్న దేవా మీకు స్తోత్రములయ్యా. భూమి నా పాదపీఠము, ఆకాశం నా సింహాసనమును సింహాసనము అని చెప్పిన దేవా మీకు స్తోత్రములయ్యా. సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యము దేవదూతల చేత కొనియాడబడుచున్న దేవా మీకు స్తోత్రములయ్యా. సమీపించరాని తేజస్సులో మీరు మాత్రమే నివసించుచు అమరత్వము గల దేవా మీకు స్తోత్రములయ్యా. శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే కార్యము జరుగునని చెప్పింది దేవా మీకు స్తోత్రములయ్యా. భూమి మీద కృప చూపుచు నీతి న్యాయములు జరిగించుచున్న దేవా మీకు స్తోత్రములయ్యా. నేను సర్వశక్తి గల దేవుడను, నాకు అసాధ్యమై ఏదైనా కలదా అని చెప్పిందే మీకు స్తోత్రములయ్యా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవా మీకు స్తోత్రములయ్యా. మారనివాడా, మార్పు లేనివాడా, మాట తప్పనివాడా మీకు స్తోత్రములయ్యా. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించేదను, నీవు నన్ను మహింపరచెదవు అని చెప్పిందే మీకు స్తోత్రములయ్యా. నీ భారము యెహోవా మీద మోపమును మోపము, ఆయనే నిన్ను ఆదుకునని చెప్పిందేవా మీకు స్తోత్రములయ్యా. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచుదనని చెప్పిందే మీకు స్తోత్రములయ్యా. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నానని చెప్పిందే మీకు స్తోత్రములయ్యా. మనుషులను నమ్ముకుంటు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకుంటు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని చెప్పిందే మీకు స్తోత్రములయ్యా. నన్ను ప్రేమించి వారిని ఆస్తికర్తలుగా చేదును, వారి నిధులు నింపుదని చెప్పిందే మీకు స్తోత్రములయ్యా. నేను నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గము నీకు బోధించేదని చెప్పిందే మీకు స్తోత్రములయ్యా. నీతో యుద్ధం చేయవారితో నేనే యుద్ధం చేసేదని చెప్పిందే మీకు స్తోత్రములయ్యా. నేను మీతో కూడా నివసించదును, మీలో ఉందునని చెప్పిందే మీకు స్తోత్రములయ్యా. నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడా, పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడా మీకు స్తోత్రములయ్యా. తండ్రి లేని వారిని విధవరాండ్రను ఆదరించి ఆదుకునివాడా మీకు స్తోత్రములయ్యా.
ఇశ్రాయేలు మొరాలగించి వారిని ఐగుప్తు దేశ బానిసత్వం నుంచి విడిపించిన దేవా మీకు స్తోత్రములయ్యా. ఎర్ర సముద్రంను రెండు పాయలుగా చీల్చి ఆరిన నేల మీద ఇశ్రాయేలు నడిపించిన దేవా మీకు స్తోత్రములయ్యా. ఆకాశం నుండి మన్నాను కురిపించి ఇశ్రాయేలు ఇశ్రాయేలును పోషించిన దేవా మీకు స్తోత్రములయ్యా. బండ నుండి నీరు పుట్టించి ఇశ్రాయేలు దప్పికి తీర్చిన దేవా మీకు స్తోత్రములయ్యా. పగల మేఘ స్తంభమై రాత్రి అగ్ని స్తంభమై ఇశ్రాయేలు నడిపించిన దేవా మీకు స్తోత్రములయ్యా. ఇశ్రాయేలు స్తుతుల ద్వారా యెరికో కోట కూడా కొలిచివేసిన దేవా మీకు స్తోత్రములయ్యా. ఇశ్రాయేలు కనాను యాత్రలో నలభై సంవత్సరాల బట్టలు పాదిగిలిపోకుండా వారి చెప్పులు అరిగిపోకుండా నడిపించిన దేవా మీకు స్తోత్రములయ్యా. ఇశ్రాయేలును ఐగుప్తు దేశం నుండి బానిసత్వం నుండి ఐగుప్తు దేశం నుండి పాలు తేనెలు ప్రవహించి కనాను దేశాన్ని చేసిన దేవ మీకు స్తోత్రములయ్యా. నోవాహును తన కుటుంబాన్ని జలప్రళయం నుంచి రక్షించిన దేవా మీకు స్తోత్రములయ్యా. బానిసగా అమ్మబడిన యోసేపును హెచ్చించి అదే దేశానికి ప్రధానంగా చేసిన దేవా మీకు స్తోత్రములయ్యా. గొర్రెలు కాచుకునే దావీదును లేవనెత్తి రాజుగా తర్వాత చక్ర చక్రవర్తిగా హెచ్చించిన దేవా మీకు స్తోత్రములయ్యా. యెహోషువ ప్రార్థించగా సూర్య చంద్రుని నిలిపిన దేవా మీకు స్తోత్రములయ్యా. యెహెజ్కేలు ప్రార్థించగా ఎండిన ఎముకలకు జీవం పోసిన దేవా మీకు స్తోత్రములయ్యా. హిజ్కియా ప్రార్థించగా ఆయుష్ పొడిగించిన దేవా మీకు స్తోత్రములయ్యా. ఏలియా ప్రార్థించగా ఆకాశం నుండి అగ్నిని దింపిన దేవా మీకు స్తోత్రములయ్యా. దానియేలు ప్రార్థించగా సింహాల నోళ్లను మూసి అతను రక్షించిన దేవా మీకు స్తోత్రములయ్యా. షద్రకు మేషాకు అబేద్నెగోలను అగ్ని నుండి రక్షించిన దేవా మీకు స్తోత్రములయ్యా. ఎలుగుబంటి సింహాన్ని చంపడానికి దావీదు శక్తినిచ్చిన దేవా మీకు స్తోత్రములయ్యా. హనోకు ఏలియాలను మరణం లేకుండా పరలోకం తీసుకువెళ్ళిన దేవా మీకు స్తోత్రములయ్యా. తల్లిదండ్రులు లేని అనామకురాలైన ఎస్తేరుని దీవించి మహారాణిగా చేసిన దేవా మీకు స్తోత్రములయ్యా. అన్యురాలు విధవరాలైన రూతును ఆదుకుని ఆశీర్వదించి యేసుక్రీస్తు వంశావళిలో చేసిన దేవా మీకు స్తోత్రములయ్యా. తొంభై సంవత్సరాలు వృద్ధాప్యం కలిగిన సారాకు గర్భఫలం ఇచ్చిన దేవా మీకు స్తోత్రములయ్యా. దేవునితో సమానంగా ఉండే భాగ్యాన్ని విడిచిపెట్టి మనుషుల పోలుగా పుట్టి దాసం స్వరూపం ధరించుకుని రిక్తునిగా చేసుకున్న యేసయ్యా మీకు స్తోత్రములయ్యా. ఇమ్మానుయేలుగా నిరంతరం మాకు తోడైండు తోడైయుండుటకు దిగివచ్చిన యేసయ్యా మీకు స్తోత్రములయ్యా. నశించిన దాన్ని వెతక రక్షించుటకు దిగివచ్చిన యేసయ్యా మీకు స్తోత్రములయ్యా. లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల మీకు స్తోత్రములయ్యా. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తున్నాను కలగజేతున్నాను చెప్పిందే మీకు స్తోత్రములయ్యా. కనాను విందులో నీటిని ద్రాక్షరసంగా మార్చిన యేసయ్యా మీకు స్తోత్రములయ్యా. ఐదు రొట్టెలు రెండు చేపలను ఆశీర్వదించి యేసుక్రీస్తు ఐదు వేల మంది పంచిపెట్టిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. దెయ్యములు దెయ్యములను వెళ్ళగొట్టిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. కుంటి వారికి నడకనిచ్చిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. మూగవారికి మాటనిచ్చిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. గ్రుడ్డు వారికి చూపునిచ్చిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. కుష్ఠరోగులను బాగు చేసిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. శతాధిపతి దాసుని మాట రోగమును మాట మాత్రం సెలవిచ్చి బాగు చేసిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. పన్నెండేళ్ల నుంచి రక్తస్రావం గల స్త్రీని బాగు చేసిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. పద్దెనిమిది ఏండ్ల నుండి నడుము వంగిపోయిన స్త్రీని బాగు చేసిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. ముప్పై ఎనిమిది ఏండ్ల నుండి కోనింటి వద్ద పడి ఉన్న రోగిని బాగు చేసిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. చనిపోయిన యాయీరు కుమార్తెను బతికించిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. చనిపోయిన నాయిని విధవరాలు కుమారుని బతికించిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. చనిపోయిన లాజరును నాలుగు రోజుల తర్వాత సమాధి నుండి లేపిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. మా దోషం బట్టి నలగొట్టబడిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. మీరు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగజేసిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. నీ రక్తమిచ్చి మమ్మల్ని కొనుక్కున్న యేసయ్య మీకు స్తోత్రములయ్యా. మా దరిద్రతను కొట్టివేసి మమ్మల్ని ధనవంతుడిగా మార్చడానికి మా కోసం దరిద్రుడిగా మారిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. శాపగ్రస్తమైన మా జీవితాలను మార్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి మా కోసం శిలువలో మరణించిన శాపగ్రస్తుడిగా మారిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. మా పాపల నిమిత్తము శిలువ శిక్షను అనుభవించి మా కోసం నీ శిలువలో మరణించిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. మాకు దీర్ఘాయువు ఇవ్వడానికి మా కోసం అర్ధాయుల్లో మరణించిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా.
సమాధిని మళ్ళీ గెలిచి మరణం ముళ్ళు విరిచి మృత్యుంజయునిగా మూడో దినం తిరిగి లేచిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. యేసు రక్తం ద్వారా ప్రతి పాపము నుండి మమ్మల్ని పవిత్రపరుస్తున్న దేవా మీకు స్తోత్రములయ్యా. యేసు రక్తం ద్వారా మాకు విమోచన కలుగజేసిన దేవా మీకు స్తోత్రములయ్యా. యేసు రక్తం ద్వారా మా మనస్సాక్షిని శుద్ధి చేసిన దేవా మీకు స్తోత్రములయ్యా. యేసు రక్తం ద్వారా మమ్మల్ని ఉచితంగా నీతిమంతులుగా మార్చిన దేవా మీకు స్తోత్రములయ్యా. అపవాద శక్తులపైన మాకు జయమించిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. అపవాద తలను శిలువలో చితకదొక్కిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. సాతానును మా కాళ్ళ కింద శీఘ్రంగా చితకతొక్కిస్తాను యేసయ్య మీకు స్తోత్రములయ్యా. జీవితకాలం అంతయు మరణ భయం చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. మీ సిలువ మరణం చేత అపవాదిని వాడి అనుచరులను నిరాయుధులుగా చేసి మాకు జయించి వచ్చిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. మాలో ఉండి మమ్మల్ని పాపం గూర్చి, నీతిని గూర్చి, తీర్పు గూర్చి ఒప్పింపచేస్తున్న పరిశుద్ధాత్మ దేవ మీకు స్తోత్రములయ్యా. మమ్మల్ని సర్వసత్యంలోకి నడిపించున్న పరిశుద్ధాత్మ దేవ మీకు స్తోత్రములయ్యా. సంభవించబో సంగతులు మాకు తెలియజేసిన పరిశుద్ధాత్మ దేవ మీకు స్తోత్రములయ్యా. ఉచ్చరింప శక్యం కాని మూలుగులతో మా పక్షముగా విజ్ఞాపన చేస్తున్న యేసయ్య మీకు స్తోత్రములయ్యా. విజ్ఞాపన చేయుచున్న పరిశుద్ధాత్మ దేవ మీకు స్తోత్రములయ్యా. సమస్తమును మాకు బోధించిన పరిశుద్ధాత్మ దేవ మీకు స్తోత్రములయ్యా. మా కోసం నిరంతరం తండ్రికి విజ్ఞాపన చేస్తున్న యేసయ్య యేసయ్య మీకు స్తోత్రములయ్యా. పరలోకంలో మా కొరకు మా కొరకు మా కొరకు నివాసములు ఏర్పరచున్న యేసయ్య మీకు స్తోత్రములయ్యా. ముచ్చు గుమ్మాలు కలిగి బంగారు వీధులు కలిగిన పరిశుద్ధ పట్టణానికి మమ్మల్ని తీసుకుని వెళ్ళబోచున్న యేసయ్య మీకు స్తోత్రములయ్యా. పరలోకాన్ని మమ్మల్ని తీసుకుని వెళ్ళటంలో తీసుకుని వెళ్ళటకు త్వరలో రాబోచిన యేసయ్య మీకు స్తోత్రములయ్యా. ఏసై మీరు ఇచ్చిన ఆహారం బట్టి పాదం స్తోత్రాలు, ఏసై ఇచ్చిన వస్త్రాలను బట్టి పాదం స్తోత్రాలయ్యా. ఏసై ఇచ్చిన గృహాన్ని బట్టి పాదం స్తోత్రాలు, ఏసై ఇచ్చిన తల్లిదండ్రులను బట్టి పాదం స్తోత్రాలయ్యా. ఏసై ఇచ్చిన కుటుంబ సభ్యులను బట్టి పాదం స్తోత్రాలు, ఏసై ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి పాదం స్తోత్రాలయ్యా. ఏసై ఇచ్చిన ఆయుష్ని బట్టి పాదం స్తోత్రాలు, ఏసై ఇచ్చిన కాపుదలను బట్టి పాదం స్తోత్రాలయ్యా. ఏసై ఇచ్చిన ఉద్యోగాన్ని లేదా వ్యాపారాన్ని బట్టి మీ పాదం స్తోత్రాలయ్యా. ఏసయ్య మీరు ఇచ్చిన ఆస్తిని బట్టి వాహనం వాహనములను బట్టి మీ పాదం స్తోత్రాలయ్యా. ఏసై ఇచ్చిన కృపను బట్టి మీ పాదం స్తోత్రాలయ్యా. ఏసై మీరు ఇచ్చిన విశ్వాసమును బట్టి మీ పాదం స్తోత్రాలయ్యా. ఏసై మీ ఇచ్చిన రక్షణ బట్టి మీ పాదం స్తోత్రాలయ్యా. ఏసై మీరు ఇచ్చిన బైబిల్ని బట్టి మీ పాదం స్తోత్రాలయ్యా. ఏసై మీరు ఇచ్చిన సంఘాన్ని బట్టి మీ పాదం స్తోత్రాలయ్యా. ఏసై మీరు ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులను బట్టి మీ పాదం స్తోత్రాలయ్యా. ఏసయ్య మీరు ఇచ్చిన ఆత్మీయ సహవాసాన్ని బట్టి మీ పాదం స్తోత్రాలయ్యా. ఏసై మీరు ఇచ్చిన ఆత్మ ఫలమును బట్టి మీ పాదం స్తోత్రాలయ్యా. ఏసై మీరు ఇచ్చిన తలాంతులను బట్టి మీ పాదం స్తోత్రాలయ్యా. ఏసై మీరు ఇచ్చిన కృపా వరమును బట్టి మీ పాదం స్తోత్రాలయ్యా. సర్వ మహిమ ఘనత ప్రభావాలు యేసుకే చెందునుగాక. ఆమేన్. యుగ యుగములు యేసే రాజుగా ఉండునుగాక. ఆమేన్.